భారీ వర్షాలు ఉత్తరాదిలో జన జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి. ఋతుపవనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా ఉత్తరాదిలో మొత్తంగా కూడా వర్షాలు పడుతూ ఉన్నాయి. అస్సోం, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, ముంబై, హిమాచల్, ఢిల్లీ ప్రజలు ప్రయాణాలు, తాగునీరు వంటి అత్యవసరాల కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైల్వే, రోడ్డు రవాణాకు తీవ్ర ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ఢిల్లీ, ముంబైను వర్ష భయం వీడట్లేదు. రెండు రోజుల నుంచి ముంబై నగరవాసులను భారీ వర్షాలు పట్టి పీడిస్తున్నాయి. నిన్న కురిసిన వర్షానికి నగరం మొత్తం స్తంభించిపోయింది. వర్షం కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ట్రాఫిక్ స్తంభించడంతో వాహనదారులకు ఇక్కట్లు తప్పలేదు. ఇక పంజాబ్, హర్యానా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గోవా, బీహార్ తదితర రాష్ట్రాల్లో రానున్న ఐదు రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఉత్తరాదిలో వరుణుడు గర్జిస్తున్నాడు. పలు రాష్ట్రాల్లో కొండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లో భారీ వర్షాలతోటి జనజీవనం స్తంభించింది. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఉత్తరాఖండ్లో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. వర్షం కారణంగా పలు పర్యాటక ప్రాంతాల్లో పర్యాటకులు ఇరుక్కుపోయారు. భారీ వర్షానికి ఉత్తరాఖండ్లోని వేల ఎకరాలలో పంట పొలాలు నీట మునిగాయి. హిమాచల్ ప్రదేశ్లో వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. బీహార్లోని నదుల నీటి మట్టం పెరగడంతో ఏడు జిల్లాల్లోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మహారాష్ట్రలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి.
एक फोटो खींचना था कप्तान साहब का यार।